Mancherial MLA Kokkirala Prem Sagar Rao శస్త్రచికిత్స అనంతరం తిరిగి మంచిర్యాలకు వస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంచిర్యాల విశ్వనాథ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి శివాలయంలో అభిషేకాలు నిర్వహించారు.
ఇది స్పెషల్ అర్చన. సరే, నెక్స్ట్ పది నిమిషాలు స్టార్ట్ అవుతుంది. కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అటు ఇటు రెండు పక్కలు ఇస్తా, తొందర పెట్టకండి అయ్యగారిని. ఓం తత్.
దేవ్యస్య జాతవేదోపఘన్నరితి మమ కలశం పశు నిర్వాగస్మానుపశిష్టైతో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః.
శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మన మా ప్రియతమ నాయకులు. అదేవిధంగా ఇక్కడ బీద ప్రజలకు, కష్టాల్లో ఉన్న ప్రజలకు అన్నలాగా, ఒక తండ్రిలాగా నేనున్నానని నిరంతరం సేవ చేసే శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు శాసనసభ్యులు వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి శాస్త్రసేవ జరిగి ఒక పదిహేను ఇరవై ఐదు రోజుల తర్వాత ఈరోజు మంచిర్యాలకు వస్తున్న సందర్భంగా మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము అందరం కూడా ఇక్కడ విశ్వనాథ స్వామి ఆలయంలో శివునికి పూజ, శివునికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి, అమ్మవారికి కూడా మేము అందరం కూడా ప్రార్థనలు చేసి పూజలు చేసి అందుకు వాళ్ళు బాగుండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గ ప్రతి కుటుంబ సభ్యులు కూడా అందరూ బాగుండాలని చెప్పి ప్రజల ప్రజల బాగోగులు కోరుకునే గొప్ప నాయకులు. ఈ రోజు మంచిర్యాల నియోజకవర్గం అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ముందంజలో ఉండడానికి వాళ్ళు కృషి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజల కష్టాలన్నింటి కూడా తన కష్టాల్లా భావించి ఎప్పటికి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రేమ్ సాగర్ రావు గారి యొక్క ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఇక్కడ అందరు ప్రజలు కూడా, ఈ నియోజకవర్గం అంతా ప్రజలు కూడా కోరుకోవడం జరుగుతుంది. రానున్న ఐదేళ్లు కూడా అభివృద్ధి కార్యక్రమంలో జరగాలంటే, అభివృద్ధి చెందాలంటే మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా ఆ దేవుడికి మేము ఒక్కటే కోరుకుంటున్నాం, వాళ్ళు ఆరోగ్యంగా ఉండి సంతోషంగా ఉండి ఈ నియోజకవర్గానికి సేవ చేసి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకోవాలని చెప్పి భగవంతుని మేము అందరం కూడా కోరుకోవడం జరిగింది.
శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారు మరి శస్త్రచికిత్స అనంతరం దాదాపుగా నెల పదిహేను రోజుల తర్వాత వారు మంచిర్యాలకు వారు పూర్తి ఆరోగ్యం తిరిగి సందర్భంగా మా మంచిర్యాల పట్టణ వెలుగు నుండి ఈ రోజు విశ్వనాథ ఆలయంలో శివుడికి అభిషేకం చేసి, అదేవిధంగా ఆ వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా అమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కలిసి ఈ రోజు వారు ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఏదైతే ఈ మంచిర్యాల గత ఇరవై ముప్పై ఏళ్ళుగా మరి వెనుకబడి ఉన్నటువంటి మంచిర్యాలలో కేవలం తాను గెలిచిన తర్వాత సంవత్సరంన్నర కాలంలోనే మరి ఎంతో అభివృద్ధిని మరి చూపెట్టిన ప్రజలకు చూపెట్టినటువంటి ఘనత ప్రేమ్ సాగర్ గారు దక్కుద్ది. కాబట్టి వారు మరి ఒక ముందు ముందు చూపు గల వ్యక్తి కాబట్టి వారి ఈ వారి యొక్క అవసరాలు, వారి యొక్క విజన్ అనేది ఈ మంచిర్యాల ప్రజలకు కావచ్చు, ఈ మంచిర్యాల పేద ప్రజలకు కావచ్చు, అదేవిధంగా మంచిర్యాల అభివృద్ధి కావచ్చు ఎంతగానో అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ వారు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు కావచ్చు పూర్తి ఆరోగ్యాలతో ఉండి ఈ మంచిర్యాల వర్గానికి పూర్తిగా సేవలందించాలనే ఉద్దేశంతో ఈ రోజు పెద్ద ఎత్తున పూజ కార్యక్రమం జరిగింది. ఏదైతే వారు మరి గెలిచిన సందర్భం గెలిచిన సందర్భం నుండి కేవలం ఈ యొక్క మంచిర్యాల నియోజకవర్గంలోని మరి పేద ప్రజలు కావచ్చు, ఇక్కడ అభివృద్ధి కావచ్చు, ఒకటే దృష్టిని పెట్టుకుని ఇటు కార్యకర్తలకు ఏ ఏ సమస్య వచ్చినా, ఇటు ఎవరికైనా ఈ జిల్లాకే మొత్తం ఉమ్మడి జిల్లాకు ఎక్కడ సమస్యలు ఉత్పన్నమైనా కూడా మరి తత్పర తత్వరమే పరిష్కరించే విషయంగా దిశగా వారు అడుగులేస్తూ ఎన్నో కార్యక్రమాలకు మరి చేపట్టడం జరుగుతుంది. కాబట్టి వారు ఖచ్చితంగా ఇంకో మరి పది సంవత్సరాలు కావచ్చు ఈ యొక్క నియోజకవర్గాన్ని వారే ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పేసి మా అందరి కోరిక. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మరి పట్టణ కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ కావచ్చు, లేక మన కార్యకర్తలు, నాయకులు, మహిళా కార్యకర్తలు, ఎన్ఎస్యూఐ యూత్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మరి ప్రేమ్ సాగర్ గారు ఆ పూర్తిగా ఆరోగ్యంతో ఉండని చెప్పేసి ఆ భగవంతుని కోరడం జరుగుతుంది.